Hi friends, welcome to my channel Swapna cooking style. ఈరోజు సండే కదా, అందరూ ఎక్కువగా నాన్ వెజ్ తినడానికి చాలా ఇష్టపడతారు కదా. అందుకే నేను ఈరోజు స్పైసీ స్పైసీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ చేయబోతున్నాను. టేస్ట్ మొత్తం సూపర్గా ఉంటుంది. మీరందరూ ఎక్కువ అయితే ఎవరైతే మన స్పైసీనెస్ని ఇష్టపడతారో వాళ్ళు తప్పకుండా దీన్ని ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. మీరందరూ దీన్ని తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే నా వీడియోని లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఎవరైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు మనం ప్రాసెస్ అనేది చూద్దామా. ముందుగా నేను ఒక పావు కేజీ చికెన్ తీసుకున్నాను. దాంట్లోకి దాన్ని శుభ్రంగా కడిగి ఒక బౌల్లో తీసుకున్నాను. ఇప్పుడు అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర మూడింటిని కలిపి మనం పేస్ట్ లాగా చేసుకోవాలి. అంటే మరీ మెత్తగా కాకుండా కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇలా మూడింటిని కలిపి వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే ఫ్లేవర్ కూడా చక్కగా వస్తుంది. ఈ పేస్ట్ని నేను ఒక టీ స్పూన్ వేసుకున్నాను. దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేశాను, ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నాను. మీ స్పైసీనెస్ని బట్టి ఇంకొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేశాను. ఇప్పుడు ఇదంతా బాగా చికెన్కి పట్టేలాగా మనం బాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ దీనికి రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నాను. దీంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. మసాలా దినుసులు వచ్చేసి ఒక లవంగా, ఒక ఇలాచి, ఒక చిన్న చెక్క ముక్క వేసాను, కొంచెం సాజీరా, కొంచెం బండ పువ్వు, ఒక బిర్యానీ ఆకు వేసాను. ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేయడం వల్ల ఏంటంటే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను. వీటిని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే గ్రేవీ చిక్కగా వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకే ఆనియన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు వేసాను ఫ్లేవర్ కోసం. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, దాన్ని ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్లో వేసి ఫ్రై చేస్తున్నాను. చిటికెడు పసుపు కూడా వేసాను. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇది ఇంకాస్త ఫ్రై అవ్వాలి. చూసారా, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది కదా. ఇంక ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఏదైతే ఉందో దాన్ని వేసి బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ని మనము ఒక 10 మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేయాల్సి ఉంటుంది. చూసారా, చికెన్ అంతా బాగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్లోకి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ యాడ్ చేయడం ఎందుకనంటే మనకి చికెన్ అనేది ఆయిల్లో అంటే మాడకుండా ఉంటుంది, చక్కగా ఫ్రై అవుతుంది. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే చికెన్ అనేది చక్కగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు దీంట్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అయింది, అందుకే మనకి చికెన్ గ్రేవీ గ్రేవీగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక టమాటోని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నాను. టమాటో వేయడం వల్ల చికెన్ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకొని టమాటా మగ్గే విధంగా అంటే మగ్గడం కోసం ఒక 5 మినిట్స్ అదే ప్లేట్ పెట్టి మళ్ళీ మనం ఒక 5 మినిట్స్ ఉడికించాల్సి ఉంటుంది. 5 మినిట్స్ తర్వాత చూస్తే టమాటా చూసారా మెత్తగా మగ్గిపోయింది కదా. మనకి చికెన్లో నుంచి వాటర్ కూడా వచ్చేసి గ్రేవీ లాగా రెడీ అయింది చూసారా చికెన్ అంతా. ఇదంతా ఇప్పుడు మనం గ్రేవీ కోసం ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకున్నాను. దాంట్లోకి 2 జీడిపప్పులు వేసుకున్నాను, ఒక లవంగం, ఒక యాలకి, ఒక చిన్న చెక్క ముక్క వేసుకున్నాను. ఈ వీటిలోకి కొంచెం మనము గసగసాలు ఉంటుంది కదా, దాన్ని ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. మీకు గసగసాలు అనేది ఇష్టం లేకపోతే దీని ప్లేస్లో ఎండు కొబ్బరి కూడా తీసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఇదంతా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత దీన్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ధనియాలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా మనము తీసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని కాస్త చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఇవి చల్లారిన మిశ్రమం ఉంది కదా, ఇవి వేసి మన కొంచెం వాటర్ అనేది యాడ్ చేసి ఫైన్ పేస్ట్ లాగా ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ చూద్దాము. చూడండి, టమాటో ఇంకా చికెన్ బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం దీన్ని బాగా కలుపుకొని దీంట్లో మనం ముందుగా పేస్ట్ ఏదైతే మసాలా పేస్ట్ పట్టుకున్నామో దాంట్లో కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని ఇంకా మనము కర్రీలో యాడ్ చేసేద్దాము. ఈ మసాలాని వేసి ఇప్పుడు మనం కర్రీ మొత్తం బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా బాగా కలిపిన తర్వాత మనకి గ్రేవీ ఎంతైతే కావాలో అంత తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఈ విధంగా వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక 10 to 15 minutes high ఫ్లేమ్లో పెట్టి మనము ఉడికించుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత చూస్తున్నాను నేను. చూసారా, గ్రేవీ అంత దగ్గర పడిపోయింది కదా, అంటే మనకి కర్రీ ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది అయిపోవడానికి. ఇంకా ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని చివర్లో సాల్ట్ అనేది మన టేస్ట్కి సరిపడినంత యాడ్ చేసుకోవాలి. మీ సాల్ట్ అనేది ఎప్పుడే కానీ చికెన్లో కానీ నాన్ వెజ్లో ఎప్పుడే కానీ ముందుగా యాడ్ చేయకూడదు. అలా యాడ్ చేయడం వల్ల ఏంటంటే పీస్కి ఉప్పు పట్టేసి అంత ఉప్పు ఉప్పుగా వస్తుంది. అందుకే ఎప్పటికైనా చివరిలో యాడ్ చేసుకోవాలి సాల్ట్ అనేది. ఇప్పుడు కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది కదా, ఇంకా దీంట్లో చివరిగా కొత్తిమీర వేసుకొని అంత బాగా కలుపుకొని ఒక 1 to 2 minutes అలా ఉంచేసి ఇంకా స్టవ్ కట్టేసుకొని మనము సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే మన spicy chicken gravy curry ready అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఇంకా దీన్ని మనం సర్వ్ చేసేసుకుందామా. నేను ప్లేటింగ్ చేస్తున్నాను. ఎంత బాగా వచ్చిందో చూడండి కలర్, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇది మీరందరూ తప్పకుండా దీన్ని ట్రై చేయండి, టేస్ట్ చూడండి, టేస్ట్ ఎలా ఉందో నాకు చెప్పండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. మీరందరూ దీన్ని తప్పకుండా ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నన్ను సపోర్ట్ చేయండి. Please subscribe my channel and thank you for watching my video.